విభిన్న సంస్కృతులు, సంప్రదాయాలతో విలసిల్లే దేశం మనదని BJP Telangana అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. ప్రపంచంలో మరెక్కడా ఇలాంటి దేశం కనిపించదన్నారు. హైదరాబాద్లో కిన్నెర ఆర్ట్ థియేటర్స్ మాతృభాషా సమితి ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవం జరిగింది. డాక్టర్ సగిలి సుధారాణి సంపాదకత్వం వహించిన ప్రాచీన తెలుగు మార్గాన్వేషణ పరిష్కరణ గ్రంథావిష్కరణ జరిగింది. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఘనంగా చాటుకోవాల్సిన అవసరం ఉందని వక్తలు పేర్కొన్నారు. అమ్మ తరువాత అమితంగా ప్రేమించేది అమ్మ భాషనేనని ఈనాడు ఆంధ్రప్రదేశ్ సంపాదకులు నాగేశ్వరరావు అన్నారు. అలాంటి భాషను దూషించినా, తక్కువ చేసి చూసినా ప్రపంచంలో అన్ని జాతుల్లో తీవ్రమైన వ్యతిరేకత, సంఘర్షణ వస్తుందన్నారు.
మన భాష మన గుర్తింపు, ఆ గుర్తింపును మనం కాపాడాల్సిన అవసరం ఉన్నది. తెలుగు భాష ఎక్కడి నుంచి ఏంది, ఎట్లా పెరిగింది, ఏ విధంగా దీన్ని మనం అనేకమైన మార్పులు వచ్చినాయి. చాలామంది అనుకుంటారు లాంగ్వేజ్లో రీసెర్చ్ ఏముంటుందని. అసలు లాంగ్వేజ్లోనే రీసెర్చ్ ఎక్కువ ఉంటుంది. ఇక లాంగ్వేజ్లో మనకు మ్యాన్ కైండ్, సివిలైజేషను, కల్చరు, సంస్కృతి, మీరు అన్నట్టు అన్ని సంస్కృతి ఇవన్నీ కూడా దాంట్లో ముడిపడి ఉంటుంది.
మనకి ఒక వేర్లు లేకుండా ఒక వృక్షం నిలబడదు. మన ప్రాచీన సాహిత్యం, ప్రాచీన సంస్కృతి ఒక బలమైనటువంటి తల్లి వేరు. ఆ తల్లి వేరు లేకుండా ఈ భాషా వృక్షం, ఈ సంస్కృతి వృక్షం నిలబడదు. ఈ తల్లి వేరును కాపాడుకోకపోతే, భాషను కాపాడితే జాతికి మనుగడ లేదు.
అసలు శాసనాలు, తాళపత్రాలు, లిపి అంటే ఏమిటి అనేటువంటి సంగతి మనం ఆలోచిస్తే అవి లేకపోతే జాతి యొక్క చరిత్ర లేదు, సంస్కృతి లేదు, దాని యొక్క ఆదర్శం అనేటువంటిదే లేదు. అవి ఉంటేనే అన్ని రకాలైనటువంటి పరిస్థితి వచ్చింది మనకు. శాసనాలను పరిష్కరించి, తాళపత్రాలను పరిష్కరించి మనకు అందించినటువంటి ఈనాటి ఈ భాషకి, ఇవాళ ఉండేటువంటి స్వరూపానికి వాళ్ళ యొక్క సేవ, వాళ్ళ యొక్క కృషి చాలా ముఖ్యమైనటువంటిదనే సంగతి తెలిసి వస్తుంది మనకు.